ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం నేను మీ జాహ్నవి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ప్రముఖ వేత్త అగ్ని ఉపాసకులు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మ శాస్త్ర ప్రతిష్టాంత పండిత వర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు నమస్కారం గురువు గారు శ్రీ ధిపత గురుగారు మరి శనివారము శని త్రయోదశి శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి మరి ఆ విశిష్టత ఏంటి ముఖ్యంగా రాసుల వారికి ప్రత్యేకంగా ఈ శని త్రయోదశి నాడు ఆచరించవలసిన విధి విధానాలు ఉంటాయంటారా ద్వాదశ రాసుల వారికి కూడా శన్యష్ట సంప్రాప్తే శని పూజ మనకు శనిత్రయోదశి అనగానే దాదాపుగా ఉన్నటువంటి అన్ని రకాల స్వామి ఆలయాలకి కిరిసిపోతూ ఉంటాయి హడావిడి హడావిడిగా వచ్చేసేసి అభిషేకాలు చేసుకొని స్నానం చేసేసి మనం వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పి కొంతమంది ఆ బట్టలు కూడా అక్కడ విడిచేసేసి వెళ్ళిపోతూ ఉండటం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది మనం కొన్ని కొన్ని పురాణాలు ఇతిహాసాలు ఇవి చూసుకుంటూ ఉంటే అసలు శనిత్రయోదశి అంటే ఏమి చేయాలి ఎలా చేయాలి అనేటువంటిది అందులో చెప్పబడి ఉంటుంది కానీ ఇవన్నీ కూడా మనం ఆచరించలేము ఎందువల్లనంటే శని శని త్రయోదశనం కానీ శనికి సంబంధించిన వారము కాబట్టి మనం ఏదైనా చేయాలి అనేటువంటి దాని మీదే ఉంటాం తప్పులేదు అర్ధాష్టమి శని కావచ్చు ఏలనారు శని కావచ్చు ఇవన్నీ ఉన్నవారు శని నక్షత్రంలో జన్మించిన వారు శని మహర్దశలో జన్మించిన వారే కావచ్చు అందరూ కూడా చేయవచ్చు ఆ దోషం ఉన్నా లేకపోయినా శనికి అభిషేకం తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకొని తీరవలసినదే ఎందువల్లనంటే అభయప్రదాత ఐశ్వర్య ప్రదాత ఐశ్వర్యప్రదాత ప్రదాత కటిక ప్రదాత ఈ నాలుగు ఆయనే ఆయనకి మనం ఎంత చేస్తే అంత యోగాన్ని మన ఆయన మనకి ఇస్తూ ఉంటాడు అయితే ఇక్కడ మనకు ఈ క్షనిత్రయోదశి రోజు నాడు ముగ్గురిని ఆరాధించాలమ్మా ఈ అని కాదు రోజు నాడు ముగ్గురిని ఆరాధించాలి క్షనిత్రయోదశి రోజు నాడు ఉదయం ఎక్కడైనా ఆలయాల్లోకి వెళ్ళిపోయి చక్కగా శనిశ్వర స్వామి వారికి నువ్వుని ఎంతో అభిషేకం చేసుకొని నల్లటి వస్త్రం ఆయనకు చుట్టి నువ్వులు ఉండరు ఆయనకి నివేదన పెట్టి మనం వచ్చేస్తుంటాం అయితే ఇందులో కొంచెం చేయవలసింది ఏమిటి అంటే కనీస మాత్రం పంతొమ్మిది జ్యోతులు వెలిగించడం శ్రేయదాయకం అంటే ఒక వస్త్రం తీసుకొని నాలుగు ముక్కలుగా ఇంత ముక్క కట్ చేసి అందులో నువ్వులు వేసి చుక్క పురిది పేసేసి ఒక మట్టి మొక్కల్లో పంతొమ్మిది ఒత్తులు వేసి స్వామివారికి పెట్టేస్తే అవి ఎలా అయితే భస్మం అవుతాయో ఆ రకంగా మన పాపాలన్నీ కూడా భస్మం అయిపోతాయి అది ఉదయం పూట చేయవలసినటువంటి విధానం అలాగే సాయంత్రం సమయంలో ఈశ్వర ఆరాధన అలాగే ఆంజనేయ స్వామి వారికి ఆరాధన చేయాలమ్మా ఈ ఆంజనేయ స్వామి వారికి ఆరాధన చేస్తే ఏమవుతుంది అంటే ఎంతటి దారిద్ర్యంలో ఉన్నా ఎంత గట్టిగా శని ఆ మనిషిని పట్టుకుని ఉన్నా వెంటనే పీడ విరగడైపోతుంది వెంటనే పీడ విరగడైపోతుంది ఎందువల్లనంటే ఏంటంటే అది వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి గొప్ప అండర్స్టాండింగ్ అది లంకా దహనం చేసేటువంటి పరిస్థితులలో శనేశ్వరుణ్ణి కూడా అందరితో పాటుగా రావణాసురు బంధించేసినప్పుడు విభీషణుడు శనేశ్వరుని కూడా స్వామి వారిని కాపాడటం జరిగింది ఆ సమయంలో శనేశ్వర స్వామివారు ఆంజనేయ స్వామి వారికి ఇచ్చినటువంటి విధానం శనివారం రోజునాడు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి ఎందుకంటారంటే ఆ పట్టినటువంటి శని పీడ అనేటువంటిది విరగడైపోతుంది ఆయన అనుగ్రహం వల్ల అనే ఒక ఉద్దేశ్యంతో ఆయన్ని ఆ నాడు శనివారం రోజు నాడు ఆంజనేయ స్వామి వారిని ఎంతగా ఆరాధిస్తామో అంతగా శనేశ్వరుడు సంతోషపడతాడు కనుక ఉదయం పూట శన చేయవలసింది చేసేసి మీకు ఈశ్వరుడు శక్తి ఇచ్చాడు అనుకుంటే వడమాల ఆంజనేయ స్వామి వారికి లేదా గారెలు గారెలు లేదా అప్పాలు స్వీట్ అప్పాలు లేదా కనీసం తమలపాకుల దండ లేదంటే ఇలాచి దండ ఏదన్నా ఆంజనేయ వారి మెడలో వేసి తమలపాకులతో పూజ చేయించి అరటి నివేదన పెట్టి దారిలో ఎక్కడైనా మనకు కనుక కోతులు కనిపించినాయి ఆ రోజు అనుకుంటే అన్ని పల్లీలు లాంటి వాటికి ఏదైనా ఆహారం కింద పెట్టడం అనేటువంటిది ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎంత ప్రయత్నాలు చేస్తున్నా ఎదగలేక ఎదిగే ప్రయత్నంలో విఘ్నాలు వస్తూ ఆటంకాలు వస్తూ అన్ని చేతి వరకు వస్తాయి చేతికి తీసుకోలేని పరిస్థితి అంతకు మించినటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే అన్నీ ఎదురుకుండా ఉంటాయి అన్నం కలుపుకు నోట్లో పెట్టుకున్నట్టని కొంతమందికి ఆ దిగే స్థితి కూడా ఉండదు ఆ దిగే స్థితి లాగా వెళ్ళిపోతూ ఉంటాం ఇక్కడ ఒక సమయ చెప్తారు అన్ని ఉన్నా అల్లుడి నోట్లని అని చెప్పి అటువంటి బాధలు లేకుండా వెళ్ళిపోతుంటారు అయితే ఇంకొంతమందిని నేను చూస్తూ ఉంటానమ్మా ఇది అందరికీ చెబుతున్నాను ఆ రోజు నాడు ఆంజనేయ స్వామి వారి యొక్క మంత్ర జపం చేయటం హనుమతే నమ ఏది అంటే ఏది కుదిరితే అది ఆ మంత్ర అనుష్ఠానం అనేటువంటిది ఎనిమిది మాలలు తీసుకునేదైనా అయినా సరే లేదంటే నూట ఎనిమిది ఇలాచీలు తయారు చేసి ఆ ఇలాచీలతో అయినా సరే ఆ మాల మొత్తం కూడా చేయాలి ఆ మాల ఎలా చేయాలంటే లోపల దాచుకొని చేయాలి ఎందుకు చెబుతున్నాను అంటే మనము ఇలా పట్టుకొని చేస్తూ ఉంటాం అందరికీ కనిపించాలని కావచ్చు ఇంకోటి కావచ్చు దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మన దగ్గర ఉన్నటువంటి పుణ్యం మొత్తం కూడా అపహరించకపోతారు ఎందువలనంటే గతి లేని వాళ్ళు గాళ్ళు తిరుగుతూ ఉంటారమ్మా ఎవరు గతి లేని వాళ్ళు గాళ్ళు తిరుగుతూ ఉంటారు గతి లేని వాళ్ళు ఎవరండి అనొచ్చు కొంతమంది కొంతమంది తిరుగుతూ ఉంటారు నీకు పుట్టగతులు లేకుండా పోతావని చెప్పి ఆ పుట్టగతులు లేకుండా వాళ్ళు గాల్లో సంచరిస్తూ ఉంటారు అంటే ఆల్రెడీ మరణించిన వారు మరణించిన వారే వారికి పుట్టేటువంటి యోగ్యత ఉండదు కొంతమందికి ఆ యోగ్యత లేని వారు ఈ గాల్లో సంచరిస్తూ ఉంటారు ఆ సంచరించే వాళ్ళు ఏంటంటే మనం ఏదైతే జపం కనిపించేట్టుగా మాలు తిప్పుతూ ఉంటామో ఆ శక్తిని వాళ్ళు తీసుకుపోతూ ఉంటారు మనం కొన్ని గుళ్ళలో కూడా చూస్తుంటాం మాలేలా పట్టుకుని ఇలా ఇలా చేస్తుంటారు అందరికి ఇలా కలుముసుకొని వాళ్ళకి తెలియదు పాపం ఆ జపం చేస్తే అంటే మనల్ని ఎవరు కదల్చకుండా ఉంటారు జపంచ మాల చేతిలో ఉంది కాబట్టి మనల్ని ఎవరు కదిరించకుండా ఉంటారు చెప్పి వాళ్ళు చేస్తూ ఉంటారు కానీ ఈ యొక్క శక్తి మొత్తం కూడా వాళ్ళు హరించకపోతారు మీకు వారికి వారికి బాగా ఆకలేసింది ఈ లోపు ఆకలితోటి బాగా అలమలాడుతున్నారు కొంతమంది ఉన్నారు అక్కడ తీసుకొచ్చి మీరు అన్నం అలా పెట్టండి ఉంటుంది అది అందరు ఆకలి మీకు తినేస్తారు అలానే ఆ గతి లేని వారందరూ కూడా గాలు తిరిగే వాళ్ళందరూ కూడా శక్తిని తీసుకుపోతుంటారు నేను ఎందుకు అంటే ఈ మాట ఎందుకు చెప్పానంటే ఆంజనేయ స్వామి వారి మెడలో వడమాల వేయాలి లేదంటే అప్పాల మాల వేయాలి లేదంటే తమ్ములపాకులు మాల వేయాలి అది స్వామివారి మెడలో వేసేంత వరకు కూడా గోప్యంగా ఉండాలి అది ఎవరికి చెప్పకూడదు సీక్రెట్ కానీ ఇది విన్నవాళ్ళు అంటే మీరు అంటే గురువులు కాబట్టి పరిహారం ఇవ్వచ్చు అన్నింటికి పరిహారాలు ఉండవ అన్నిట్లకి పరిహారాలు ఉంటాయంటే ప్రపంచం మొత్తం మనం తప్పులే చేయొచ్చు దానికి పరిహారం పాపం చేద్దామని కొన్నిట్లకి మాత్రమే పరిహారాలు ఉంటాయి అన్నింటికి పరిహారాలు ఉండవు తెలుసుకొని ఆచరించట కనుక అవి వడమాల వేసిన సాయంత్రం టైంలో సాయంకాలం చేయాలి ఉదయం కదమ్మా సాయంకాలం ఆ సాయంకాలం చేసేటువంటి సమయంలో చక్కగా ఆ వడమాలు కానీ లేదంటే మీరు ఏలకు ఇలాచిమాల తీసుకున్న ఆంజనేయస్వామి గుళ్ళో కూర్చొని చక్కగా నూట నిమిషాలు ఆయన మంత్రాన్ని అనుష్ఠానం చేసుకొని మళ్ళీ దాంట్లో బాక్సులు పెట్టి స్మోత పెట్టి స్వామి వారికి ఇచ్చేసేయాలి వారు అర్చక స్వామి వారి చేతికి ఇచ్చిన తర్వాత వారు దాన్ని బయటకు తీయాలి మినహాయిస్తే మనం తీసి అందరి ముందు మనం ఇట్లా వేస్తున్నాం అనేటువంటిది ప్రదర్శన జరిగిందా అందులో ఏదీ ఉండదమ్మా ఇంకా మనం దేనికోసం చేస్తున్నాం పుణ్యం కోసం చేస్తున్నాం ఆ పుణ్యం మనకు లభ్యం కాదు మనం వేషయాము అనేటువంటిది మాత్రమే ఉంటుంది పుణ్యం లభ్యం కాదు కనుక ఈ ఒక్క శనివారం శనివారం చేచ్చు శని త్రయోదశి అనేటువంటిది వచ్చిన రోజు నాడు శని నుంచి పడేటువంటి అపరిమితమైనటువంటి బాధలు ఏవైతే ఉంటాయో ఆ బాధలు శని ఎంతటి వాడయ్యా అని అంటే పేరు విన్నారు మీరు ఇంద్రజిత్ కూడా అని అంటుంటారు రామనాథుడు కుమారుడు ఆయన అర్ధ ఇష్యుతో నిలుపుడానికి శనేశ్వరుడే అంటే రావణాసురుడు ఇంద్రజిత్తు జన్మించే సమయంలో గ్రహాలన్నింటినీ కూడా ఒక స్థితిలో అట్టు పెడతాడు ఆ సమయంలో కనుక ఇంద్రజిత్తు కనుక వచ్చినట్టయితే చిరంజీవి అవుతాడు కనుక రావణాసురుడు ఇంత దుర్మార్గం ఉండవు దుర్మార్గంగా ఉన్నాడు ఇంద్రజిత్తు ఇంకంతక మించిన వాడు అవుతాడు కనుక అతనికి పూర్ణాయుష్ అనేటువంటిది చిరంజీవిత్వం సంప్రాప్తం కాకూడదు పూర్ణాయు పూర్ణాయుర్దాయం కూడా సంప్రాప్తం కాకూడదు అని చెప్పి దేవతలు వీరందరూ కూడా ప్రేరేపించగా శనేశ్వరుడు పాదాన్ని పక్కకు జరుపుతాడు వక్రగతి అంటారు అప్పుడు ఆయన కొడతాడు కుంటువాడైపోతాడు శని ఆ కారణంగా ఆయన అంటే దేన్నైనప్పటికీ కూడా నిలబెట్టేటువంటిది కూల్చేటువంటిది శనికి సాధ్యపడుతుంది కనుక ఆ రోజు నాడు ఉదయం శనీశ్వరుడికి చేయవలసింది మొత్తం చేసుకొని సాయంత్రం ఈశ్వరారాధన చేసుకొని ఆంజనేయ స్వామి వారికి ఈ రకంగా కనుక గుప్తంగా తీసుకెళ్ళి మనకు కనుక ఇచ్చినట్లయితే మనకు ఉన్నటువంటి సకల దారిద్ర్యాలు కూడా నిర్మూలనమైతే ఎలాంటి ఇబ్బంది లేదు పరిహారాలు చెప్తుంటే కూడా ఎంత ఆనందంగా అనిపిస్తుంది గురువు గారు అంటే ఆ రోజు మొత్తం ఉదయం లేచింది మొదలు అసలు ఏం చేయాలి ఉదయం ఏం చేయాలి సాయంకాలం ఏం చేయాలి ఆ రోజు మొత్తం ఏం చేయాలి చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి అసలు ఎంత క్లియర్గా మీరు చెప్తుంటే అంత హాయిగా ఉంది ప్రాణానికి ప్రతి ఒక్కరూ పాపం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటారు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు సరియగు విధానంలో వెళ్తే వచ్చే ఫలితానికి ఏదో ఒకటి చేస్తే వచ్చేటువంటి దుష్ఫలితానికి చల్తేలా ఉంటుందమ్మా కాబట్టి బయటకు ఏది మీరు ప్రొజెక్ట్ చేయొద్దు తీసుకెళ్ళి రహస్యంగా తీసుకెళ్ళి అర్చక స్వామివారికి స్వామివారి మెడలు వేయ చాలు లేదా ఆ అర్చక స్వామివారికి మనం అంటే గుళ్ళో మనం రసీదు దగ్గరితో వాళ్ళే తీసుకొచ్చి వేస్తారు ఆ ఫలితం మనకు వస్తుంది ప్ర ప్రచరణ మాత్రం చేయకుండా చేసుకోవడం చాలా శ్రేయదాయకం ఓకే మొత్తానికి రహస్యంగా అంటే గుప్తంగా ఈ విధి విధానాలు చేస్తే ఎవరి జీవితం అయినా మారిపోతుంది అనగా అలాంటి సందేహం లేదు అనేది మీ మాటల్లో బాగా అర్థమైంది ఆ వైబ్స్ కూడా చాలా బాగున్నాయి గురుగారు ఎంతో మంచి పరిహారం మనకి అందించారు థ్యాంక్ యూ సో మచ్ గురుగారు నమస్కారం జీవితంలో ఎంతో ఎదుగుతున్నట్టే ఉన్నాను కానీ అక్కడే ఉంటుందా ఒక స్టెప్ వేస్తుందా మళ్ళీ వెనక్కి వస్తుందా ఏంటి జీవితం ఎప్పుడు చూడు కష్టాలైనా ఎప్పుడు చూడు ఇబ్బందులైనా వెళ్తున్నట్టున్నాం ఎదుగుతున్నట్టు అనిపిస్తున్నాం కానీ ఎదగట్లేదు అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో చక్కటి అద్భుతమైన రోజు అద్భుతమైన పరిహారం ఈ శరీత్రయోదశి నాడు ఎంతో చక్కటి ఎవరి కుదిరిన పరిహారం వాళ్ళు చేసుకోండి అంటూ ఆ రోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా ఎలా ఉండాలి ఏ విధి విధానాలను ఆచరించాలి ఏ నామాన్ని జపించాలి అనేది పూర్తిగా వివరంగా వివరించారు కదా గురుగారు మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి ఖచ్చితంగా అందరూ కూడా ఆచరించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి